అంటే ఏందిరా?
మరి మా ఇంటి ముంగట కొత్త చెప్పులు కనబడతాయి. మన ఇంటికి ఏ చుట్టాలు వచ్చారే?
కొత్త చుట్టాలడానికి ఏమన్నారు ఏమన్నారు కానీ బావ సూర్యచక్ర రాజును అక్క భూలక్ష్మి వచ్చిండు.
అక్క వచ్చిందా?
వచ్చింది కొడుక.
అమ్మమ్మ తోడ కాదు కొడక, నీ తోడ పుట్టని అక్క భూలక్ష్మీదేవి వచ్చిందన్నది కన్న తల్లి కాదే. ఆనాడు గురుమూర్తికి మాత్రం నేను మా అక్క అంటే సంబరపడ్డాడమ్మా. నా అక్కరావే అక్క భూలక్ష్మీదేవి. ఒకనాడు అక్క దగ్గరికి వచ్చి నారాజు గురుమూర్తినైనా
బాగున్నావా తమ్ముడా?
ఇక బాగుపోడు బాగా కనబడతలేదా? ఈ బాగా అంటే ఇదే బాగు ఇక. కానీ అంత మంచి
అంత మంచి తమ్ముడా.
అంతేనా అక్క?
తమ్ముడా
రాక రాక గిన్నెళ్ళకి వచ్చినావు. ఏ ఆడవిల్లు అయినా కానీ ఎంత సిరివంతురాలైనా కానీ మావ నాకు 10 ఇస్తుందో, ఓ చీర పెడతావో, ఓ జాకెట్ పెడుతుందో, మా అవ్వని కాదనుకుంటా మా నాయన ఓ 100 రూపాయలు ఇస్తారు. ఆశపడే బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. కానీ నువ్వు అట్లాంటి దాన్ని కాదవ్వా. మా అవ్వగారు పేదోళ్ళని నాకు నాడు మా తమ్ముడని దోతి పంపిన, నాయన ఒక దోతి పంపిన, నాకంగా పంపిన, అవ్వ చీర పంపిన. ఇన్నేళ్ళకు నువ్వు భావం తీసుకోండి నా ఇంటికి వచ్చావు. నేను ఆ పండుగ ఆ పండుగ వద్దామని నా కాలు రెక్కకు సక్కాలు. ఏదన్నా పండుగ వచ్చినాడు అది తీసుకొద్దాం, ఓ చీర పెడదాం అంటే ఈ పూటకుంటే ఆ పూటకులే నిరుపేదవాడిని ఉన్ననే అవ్వా. కానీ అక్క రాక రాక ఇన్నేళ్ళకి వచ్చినావు, నీ కడుపు పండిందా? నీ గర్భానా? నీ కొడుకులు ఎంతమంది, నీకు బిడ్డలు ఎంతమంది, నీ గర్భాన పుట్టిన పిల్లలు ఎంతమంది? నా అక్క భూలక్ష్మీదేవి
ఎప్పుడు చూడు తోడ పుట్టిన తమ్ముడు ఒక్కొక్క మాట. అక్క నీ కడుపు వండనా, నీ ఇంటికి అద్దమంటే కాళ్ళు రెక్కలేను, నీ కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అన్నప్పుడైనా తమ్ముడా గురుమూర్తి తమ్ముడా, అయ్యయ్యోనే తమ్ముడా, అయ్యయ్యోనే తమ్ముడా, తమ్ముడా గురుమూర్తిరా, కాళ్ళు లేక పేరా, చేతులు లేక పేనరా, అక్క అంటే తమ్ముడా, ఎన్ని ప్రేమాలున్నాయా, కడుపు అంటే దానివా, నా కట్నం అడిగి నావురా, పాపకారి పోతలా, కొడుకు లేక పయరా, బిడ్డ లేక పయరా, పుట్టరోగా కొడుకులా.
తమ్ముడా
పేరు చెప్పుకుందునా అమ్మ పుట్టారోగా బిడ్డరా పేరు చెప్పుకుందునా బిడ్డలా నీ ప్రేమగా బిడ్డల ప్రేమకు కొడుకుల ప్రేమకు నేను నోచుకోకపోతురా. నువ్వు పేదవారి అయినరా ఎన్ని ప్రేమలున్నాయా నా కడుపు వండే నాన్నరా అడిగినావు తమ్ముడా. అందుకే ఆడవిళ్ళకు అన్నలు ఉన్నదాలు వాసున్నదాలు వాడు పెట్టి పోయకున్న పేరున్నదాలాట. ఒక్క తల్లి కడుపులా ముగ్గురాము ఉడదరా తమ్ముడా నీవి రాదురా కాలు రే కాలుండరా మా పండగ నాడు నా ఇంటి కదిరా నన్ను తీసుకొస్తువా కలి మంచి నీళ్ళు తాగి నేను కన్న వాళ్ళ చూతురా కన్న వాళ్ళ చూతురా నేను మాడితే కరువు తిన్నరా నాకు అవ్వగారు ఇల్లురా నా ఇంటి గజ
ఏడు
నా ఇంటి గజ నీకు కాలు రే కాలైనరా దేవుడి పాయరా దాయి దాయి తమ్ముడు తమ్ముడా
అక్క ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట. తమ్ముడా నీ కాలు రెక్కలు చక్కగా ఉంటే మా అక్క గా ఊళ్ళో ఉన్నది, మా అక్క గీ ఊళ్ళో ఉన్నదని ఓనాడు కాకుండా ఓనాడు వచ్చి తీసుకొచ్చి చీర పెడతావు తమ్ముడా, నీ చీర నాకు బాగి లేదు తమ్ముడా అని కలకల కలకల కన్నీరు తీస్తుంది గా తల్లి భూలక్ష్మీదేవి. అక్క కొడుకులు బిడ్డలు ఎంతమంది అంటే నీ కడుపులో గింత సొద ఉన్నదని నాకు తెలియపాయనావా. ఇక అక్క అయినా తమ్ముడా తమ్ముడల్లా ఒరిగిన
నానా
ఓ అంటావాలురా
వాళ్ళురా సాగి పోతున్నారమ్మా
వాళ్ళ సాగా వాళ్ళ దుఃఖమైనరా
అయినరా లేకపాయే
చెప్పానని ఆ దేవునికి న్యాయం లేదు అని గుడి గుండమాను అని గుళ్ళె మను.
నా కడుపు వండలేదు బావు కూడా వచ్చింది తమ్ముడా.
వచ్చాడా బా?
తీసుకొచ్చింది
ఏడి? అయ్యో బా ఇప్పుడు మర్చిపోయా బా. ఎనార్తి
కనగార్తి
ఇది ఏది గిదా?
ఏటవుతుంది
ఏది అవుతా లేదా?
ఇది ఇలా రాగున్నదండి
అది ఇక్కడికి కనబడుతుంది.
మరిపోయినా
కానపడుతుంది.
అది కనపడుతుంది మంచిగా.
బా మంచిగా
ఓ కనపడి కాదు
అవుతుందిగా గుండు.
గుండె కాదా ఇక?
బట్టతలకే బ్యాగవంతులమే కాబా బా.
ఓ పైసా.
ఒక పైస, ఒక పైస.
ఏ పిల్ల, ఏ ఆగా.
ఒకటి, ఒక పైస.
అరే గట్ల కాదా?
ఒక పిప్పరాట కొనుక్కుంటా.
పిప్పరాడు అనుకోడా?
ఆ బిషోటు.
ఏ పిప్పర్ కాదు, బిస్కెట్ అను.
అదే బిషోటు కొనుక్కుంటా బా.
బిస్కెట్ ఇగో ఆగు, చెప్తే నువ్వు
నా ఓకే బా.
ఆగవయ్యా.
యా.
ఏ ఆగో, సంపాదించు నేను తెచ్చి మీ అక్కకే ఇచ్చు పైసలు.
పైసలు పేరుకే
పెత్తనంతా మీ అక్కలే మగోని.
పెత్తనమంతా మా అక్కడే పేరుకేమో అని. ఓరి నీ దగ్గర వస్తుంది.
నాగరే ఉంటాయి.
అయితే నేను డైమండ్ చెక్క.
నాకు
ఇక అంతే మరి పైసలు
పైసలు సంపాదించి మీ అక్క చేతిలో పెడతా.
అట్లా పెట్టుడు కాదు. అత్తగారి పోయేటప్పుడు మా బామ్మ మా మరదలు ఉన్నది వాళ్ళు పుల్లగానే 5 రూపాయలు పరువు ఆడుతున్నారు. ఒక్కొక్కరు అత్తగారి వంగ 500 లోట్లు జేబులు వేసుకోపోతారు.
అరే అరే సంపాదిస్తానే పైసలు సంపాదించే మీ అక్క నడకబ్బా.
నువ్వు సంపాదన కానీ అక్క
ఏంద్రా బావతను బాగా ముచ్చట పెడతారా?
ఏం బాగా పీసుకుతావా? ఒక్క పైసీ బాటే నాగరావు అని అంత కాళ్ళకి గీక్కుంటా.
బావ అంటే పరాయి వాడు. మనం ఒక తల్లి కడుపులో పుట్టిన వల్ల మన కోరంటే ఉంటుందా?
కాదు కాదు.
తమ్ముడా నువ్వు బావని ఎందుకు మందలిచ్చినవురా?
అరే నాకు ఎవరికైనా ప్రిపేర్ కొనుక్కుంటే ఒక్క పాల పైసలు బా, ఒక పైసలు బా అంటే
తమ్ముడా బావని ఎందుకు అడిగినవరా?
అయ్య కాదు.
నీ ఇష్టపట్టుకు పైసలు పైసలు రా.
ఏంటి ఏంటి అయిపో ఏ
సింపే ఊర పెట్టినావు.
బాబు ఇవి పైసలా
ఇవి పరుస్తారు అంతా ఏంద్రా? దుర్పాల పడతారు.
అక్కో ఏ అక్క నీకు పిచ్చిలేసిందే.
ఎందుకు
ఈ కాగితాల చేతులు పెట్టి పైసలు అంటే వాళ్ళు అమ్ముతారు చెప్పు.
అవుతుంది? నా పని చేస్తాడు వాడేమో చేస్తాడు.
5 పైసల బండి, 20 పైసల బండి, 10 పైసల బండి, పావుల బండి, అర్ధ రూపాయి బండి, రూపాయి బిల్లలు కావాలి.
నీ బండిలు మునిపోయిన బొచ్చలు బండిలు వస్తారు. ఇస్తే ఇవి ఇస్తే నువ్వు మోసాను బండిలు వస్తాయి.
ఏమి ఇవి కొంటపోతే ఎవరితో ఎక్కడ వచ్చి
ఎన్ని ఎడతారు? అబ్బో అందులో పారేసేవారు గాడి పడుతున్నాయిరా.
గింజలు తాగి గిరాడు చేస్తావా చెప్పు. ఉంచుకో ఇగో ఇగో పడు.
రారా ఆగో.
తీసుకెళ్ళని కాగితాలు తెచ్చి నాకు ఇచ్చుకో తమ్ముడా అంటావు.
అవి ఒక్కటి కొంట వెనక ఆమె ఇచ్చినావా? కిలో మటన్ వస్తుంది.
ఏ
అది వంట పోయి ఒక్క కిలో మటన్ ఇస్తారు.
నువ్వు మిరలేసిపోవా?
అది అది నువ్వు ఇది ఒక్కటి కొంటావు, అసలు నీకు ఇది ఒక్కటి కొంటావు. ఇంత పెద్ద బాటిల్ ఇస్తారు.
డబ్బలేసిపోతావు రాబో. అబ్బో నువ్వు డబ్బలేసిపోతావు చెప్పురా. కిలో మటన్ అత్తా
నువ్వు వీడియో చేస్తారు కానీ చింపేవరు పెట్టు. అయ్యో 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 అయ్యో, ఇవ్వలెత్తుకపోర్రా, ఇవ్వలెత్తుకపోర్రా
అరే
ఎవరు నమ్మటట్లే.
బండి.
మా మనవరాలు ఎక్కనే.
ఎవరు నమ్మటట్లేదు లోకాన్ని. అబ్బో అక్క వెళ్తే కదా నువ్వు అట్లుండు. ఇక నేను కమలాపురం బట్టాల పోతానా?
ఎందుకురా?
బట్టాల
ఆగు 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 ఆగు. దీనికి చూడు, ఇప్పుడు ఇది వరకు నాకు దేకినేవా కాదు, ఇది వరకు గిట్టే గిట్టే దేకిన పైసలు అసలు కొంచెం బలం. పైసలు మనిషికి ఎంత బలాన్ని ఇస్తే చూడండి, పైసలు జేబులో పడంగానే ఎడిపోతావురా?
కమలాపురం బట్టాల్లో పోతా. బట్టాల్లో పోయి 2 కిలో మేక మటన్, 2 కిలో మేక మటన్ బాగా పీసుకుతా బాకు బరాండ్ కీసా ఫుల్ బాటిల్ బా ఏం బరాండ్ అది అయిపోయి బరాండ్ కీసా నీకు అవ్వ పిచ్చిదానికి చెల్లెకు ఒక్కటి సంసార కీసా.
ఏ Thums Up, Thums Up bottle.
ఏంటిది అది?
అయిందా?
హంస
తమ్ముడా, తమ్ముడా గురుమూర్తి తమ్ముడా, తమ్ముడా పీదూని బతుకు నీకు అర్థం కాదు. ఇవాళ గనక నీ బావ పెట్టలేదు పోయలేదు బాధపడేటోడు కాదు. మీకు కడుపు నిండా అన్నం లేదు, ఒంటి నిండా బట్ట లేదు. ఒక్క నూరు పెట్టి అవ్వకొక్క సీర ఒక్క రైకే, ఒక్క నూరు పెట్టి ఆయనకొక్క దోతి ఒక్క అంగి, ఒక్క నూరు పెట్టి తమ్ముడా నువ్వు ఒక్క దోతి అంగి తెచ్చుకొని ఒంటి మీద నువ్వు కనుక కట్టుకున్నాడు బట్ట తిరిగేదాకా తమ్ముడా నీరల్లా అది కత్తరా, బట్ట తిరిగేదాకా తమ్ముడా, బట్ట తిరిగేదాకా తమ్ముడా నీరల్లా అది కత్తరా, బట్ట తిరిగేదాకా తమ్ముడా.
తమ్ముడా
తిన్నది పేరు కాదు, తాగింది పేరు కాదు, తిన్నది పేరు కాదు. ఇవాళ పంచభక్ష పరం అన్నం తింటే తెల్లవారి కనుక మన్న అయిపోతుంది. తమ్ముడా ఒక్క నూరు పెట్టి కుంచెటి జొన్నలు తెచ్చుకొని మీరు 10 రోజులు కడుపు నిండా తింటే బుక్క కలిపి నోటి కాడ పెట్టినప్పుడు అన్నమూల అక్క కూడా అక్కల్లా కనబడుతుంది.
కూడా
అన్నమూల అక్క కూడా
అనుకూల కగోడ కళ అనుకూల కగోడ.
అయ్యయ్యో తమ్ముడా, తమ్ముడా గురుమూర్తి, అయ్యయ్యో తమ్ముడా.
తమ్ముడా గురుమూర్తి
అయ్యయ్య తమ్ముడారా తమ్ముడా గురుమూర్తి అయ్యయ్య తమ్ముడారా.
ఇలా 10 ఖర్చు పెట్టి కూడా రేపు దొరకవు తమ్ముడా. ఇలా పైసా ఉన్న కాపాడుకోవాలి. రేపు కనుక ఏ కష్టం వచ్చినా వాళ్ళ చెయ్యి దాపితే దొరకాయి తమ్ముడా. ఆడపిల్ల చూడు, ఈ ఏడాదికి ఒక్కరోజు రాకెట్ల పండుగ వస్తే రాఖీ పండుగ నాడు అన్నదమ్ముల ఇంటికి వస్తే అన్నదమ్ములకు రాకెట్లు కడితే లేనివాడు చూడు అక్క నాయకుడు ఏమైనా కాళ్ళు మొక్కుతే ఆడబిడ్డ చూడు మన్ను పోసిపోదు, దుమ్ము పోసిపోదురా.
నా అన్నదమ్ముల సంసారం ఎల్లో ఎల్లకున్న వాడు కాళ్ళు మొక్కినంతే చాలనుకుంటది. దబ్బని ఇల్లు నోడు చూడు, ఒక్క నూరు పెట్టి ఒక్క సీర కొంటే అత్తగారింటికాడ సీర కట్టుకొని, ఇది నాన్న పెట్టిన సీరే, నాన్న పెట్టిన సీరని 100 రూపాయల సీరను 1000 సార్లు కనుక ఆడవిల్లా చేస్తుందిరా. అయ్యో బట్ట తిరిగేదాకా తమ్ముడా, వాళ్ళ వల్ల అది కత్తరే, బట్ట తిరిగేదాకా తమ్ముడా.
తమ్ముడా
అరే చిన్నది పేరు కాదు, సాగింది పేరు కాదు, చిన్నది పేరు కాదు.
ఆగింది పేరు రాదు.
చిన్నది పెరుగాదు, సాయింది పెరుగాదు, చిన్నది పెరుగాదు.
తమ్ముడా ఇలా ఖర్చు పెట్టుకుని రేపు వెనుకలాడుకుంటే దొరుకుతాయి. కడుపు నిండా అన్నం తిండ్లు 10 రోజులు. ఆయన బట్ట తెచ్చుకొని 10 రోజులు ఒంటి మీద కట్టకుండా బట్టను చూసినప్పుడు నేను అది కాదు తమ్ముడా. చెల్లెని కనుక నువ్వే భావన పెళ్లి చేసుకోమంటే చేసుకోను అన్నది. అవ్వ అడిగింది, నాయన అడిగిండు, నేను అడిగిన. ఇంకా అది ఎక్కిరిస్తుడు మీదికి వెళ్ళి నన్ను తిట్టుడు, బావని ఎక్కిరిస్తుడు, అవ్వని తిట్టింది, నాయనని తిట్టింది.
అందరు తింటారు తిట్టే బాబోతే
తమ్ముడా ఇక నేను ఏం చేస్తా తమ్ముడా, నా ఇంటికి నేను పోతాను రా, పోతానా తమ్ముడా.
పోతావా అక్క? ఒక 5 నిమిషాలు ఆగు, అసలు చేసుకోనంటాందా
బావ నీకు ఎక్కిరిస్తాంది, నన్ను తిట్టింది, అవ్వని తిట్టింది, నాయనని తిట్టింది.
తిట్టని కానీ అది ఎట్లా పెళ్ళి నేను అడుగుతాను అట్లుండు.
ఎవరిని అడుగుతావు?
చెల్లెని అడుగుతా పెళ్లి చేసుకుంటుందా చేసుకోదా నీకు తెలియదే.
మేము అడిగినావురా.
నేను దాన్ని అడుగుతా, నేను చెల్లెను దాని సంగతి నాకు ఎరక, దాని పిరేకు నాకు ఎరక.
అంతేనా?
అట్లా కూర్చోను ఒప్పిస్తా నేను.
అంతేనా? చెల్లెనా? చెల్లెను ఒప్పిస్తే బాగా పెళ్లి చేసినాక నాకు అక్కడ ఏం పనిగా, వారానికి ఒకసారి అతరా
అంతే బావా అత్త అటుకు రాకు, ఇప్పుడే తోటి పడకరా లోట్లు లోట్లు ఇక చిల్లర రేకు, ఇక చిల్లర బంధు 5 లోట్లు పడకరా పడకరా అని అక్కడ అక్కను కూర్చుండబెట్టి బావను కూర్చుండబెట్టి మరి మా చెల్లె ఎందుకు చేసుకో అడుగుతా.
500 వచ్చిన ఓ కట్టబడి కత్తది. సరే
ఆనాడు గురుమూర్తి చెల్లెవేడికి రాను వచ్చినాడు.
ఏందిరా కుంటోడా,
మంచినా
అంత మంచి అంటే నూనె కదా ఒక 15 రోజులు అవుతుందా?
పరకాడు వేసవా
వచ్చినా
బొట్టు బాగా పెట్టి అయితే కానీ ఒక్క మాట,
ఏందే నవ్వుతాను ఇయ్యాలా ఏ మాట?
కానీ ఒక్క మాట, మన అక్కను మన బావ వస్తే మన బావ మన అక్క నువ్వు గొడ్డుదానివే, నువ్వు గొడ్డుదానివే, నిన్ను కాక మరొకదాన్ని పెళ్లి చేసుకున్న రోజు పోరు పెడతాడు. మరొకదాన్ని నిన్ను చేసుకుంటావయ్యా, నా చెల్లె పెళ్లికేదింది రక్తంగా ఉన్నది, నా చెల్లెనే పెళ్లి చేస్తాను తీసుకొని వచ్చి నువ్వు బావని పెళ్లి చేసుకోమంటే నువ్వు అక్కని తిట్టినవాట, బావ ముసలోడు, బావ పాత బస్సు, నేను కొత్త బస్సును అని అందరు తింటానమాట. కానీ మరి పెళ్లి చేసుకోవా?
కానీ అన్నా నేను పెళ్లి చేసుకో అంటలేను. పెళ్లి చేసుకుంటే కానీ ఆ ముసలి బావని పెళ్లి చేసుకోను.
మా ముసలోడైనా పిచ్చిదానా?
కాదా? ఇంకా ముసలి చేసుకున్నా నేను సుఖపడతానే.
ఓ పిచ్చిదా ఇట్రా. ముసలోని పెళ్లి చేసుకుంటేనే సుఖం ఉంటుంది.
ఎట్లా సుఖం ఉంటుంది?
వయసోని పెళ్లి చేసుకుంటే ఊకుంటాడా? వయసోని పెళ్లి చేసుకుంటే వాడు అడ్డమైన కుళ్ళ పత్తెర తోలుతాడు,
అడ్డమైన కూరలని ఆగు కోటి పోతుంది.
బెరుకులేరు తోలుతాడు. ఇంట్లో ఉంటే పొద్దు పోతా అంటే ఎయిలు వాడు కోడి కూత పొద్దు లేపుతాడు. లేపి పొద్దుగాలు వెళ్ళాలని వాడు అడ్డమైన కైకిలు వేసుకొస్తాడు. వాడు బెల్ట్ షాపులో బగ్గ తాగుతాడు, ఇంటికి వస్తాడు. పొద్దుకి ఇంటికి వస్తాడా? వయసు చేసుకుంటే పప్పులో ఉప్పు ఎక్కువైనా కానీ అని గుద్దుతాడు. పప్పుల దగ్గర ఉప్పు తక్కువైనా కానీ నా దిక్కు అని వయసు చేసుకుంటే గుద్దులు పట్టి పెడతాడు. వయసోడు ఊకుంటాడా? ఓ చీర కడతా, ఆయన చీర కడతా ఓరువాడు. ఎవరన్నా బాట పోండి మాట్లాడతావా అంటే ఏమో మాట్లాడినావు అమ్మా అంటాడు. అయినా బట్ట కడతా ఓరువాడు, చీర కడతా ఓరువాడు, ఊరికి పోతే ఓరువాడు. ముసలోని చేసుకున్నావు అనుకో, నీ ఇష్టమైనట్టు చేయచ్చు. రాక రాక పండుగ వస్తే 2 కిలో మటన్ తెస్తాడు. దగ్గర ఫ్రై చేస్తావా? బావ ముసలోడే ఒక్క గంట 4 ముక్కలు వేయగానే నా నా అవుతుంది. 4 ముక్కలు ఇడాక దవడ దగ్గర పడతాయి. ఇంకా తినేటాడు. 2 కిలో మటన్ దంచుకోవచ్చును.
ఓని కూర వండు కుండ కొమ్ముకెత్తే వాగులు ఎత్తేయా ఇంకా కూరనా మొగడై తారవా కుంచోడా.
రేపు 4.